పిలిచిన పలికే దైవం నీవని, తలచిన క్షణమే నువ్వు వస్తావని, నమ్మి కొలిచి తిరవో దేవా, నన్ను కావరా సాయి దేవా. పిలిచిన పలికే దైవం నీవని, నిన్ను కొలిచిన వారి క్షేమం నా బాధ్యత అన్నావే. నా భక్తుని బాధ నాదేనంటూ కన్నీరు కార్చినావే. నిన్ను కొలిచిన వారి క్షేమం నా బాధ్యత అన్నావే. నా భక్తుని బాధ నాదేనంటూ కన్నీరు కార్చినావే. నమ్మకమే నడిపిస్తుందని, విశ్వాసం గెలిపిస్తుందని, నమ్మకమే నడిపిస్తుందని, విశ్వాసం గెలిపిస్తుందని బోధనలెన్నో చేశావే. మరి పిలిచితే రాలేకున్నావే. పిలిచిన పలికే దైవం నీవని, తలచిన క్షణమే నువ్వు వస్తావని. నా చూపే నీకు రక్షణ చక్రం, ఏ దుష్ట శక్తులు ఛేదించని వలయం. నా చూపే నీకు రక్షణ చక్రం, ఏ దుష్ట శక్తులు ఛేదించని వలయం. విభూది రేఖా శక్తి మంత్రమై కాపాడే అద్భుత కిరణం. ఎన్నో చెప్పావే, మరి కనులకు ఎందుకు కనరావే. పిలిచిన పలికే దైవం నీవని, తలచిన క్షణమే నువ్వు వస్తావని, నమ్మి కొలిచి తిరవో దేవా, నన్ను కావరా సాయి దేవా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయిరామ్.